ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలే కనపడుతూ ఉన్నాయి ముఖ్యంగా గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి సంఘంలో స్త్రీల వల్ల పురుషులకి పురుషుల వల్ల స్త్రీలకి బంధాలు సంబంధాలు బాగా ఏర్పడతాయి అలాగే అనేక కొత్త విషయాల పట్ల ఆలోచన ఆర్థిక స్థితిగతులను మార్చుకోవడము మీ జీవితాన్ని మార్చుకునేటటువంటి నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా సోదర సోదరీమనుల నుంచి మంచి మంచి అవకాశాలు కీలక నిర్ణయాలు ప్రేమాణలు పెరుగుతాయి మీరు నీతి నిదాయితీ నిబద్ధత పెరగడమే కాదు సంఘ సంస్కార పలో చేయగలుగుతారు చేసేటటువంటి పని ఒ శ్రద్ధ చేసే పని బాగా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు స్నేహితుల ద్వారా లబ్ధి కనపడుతుంది ఆర్థికంగా ఎదుగుతారు మానసిక ఒత్తిడిని తగ్గించుకోగలుగుతారు అలాగే మీలో ఉండేటటువంటి స్కిల్స్ని కానీ మీలో ఉండేటటువంటి టాలెంట్ని కానీ ప్రపంచానికి పరిచయం చేసే అవకాశం రాబోతోంది అదే అందరికన్నా నేనే గొప్పవాణ్ణి అనేటటువంటి అహంకారం కానీ కోపతాప ఆవేశాలు కానీ తగ్గించుకోవాలి లేకపోతే దెబ్బతింటారు ఇక తెలివితేటలతో కూడుకున్నటువంటి ఆలోచనలు మార్పులు లేదా నిర్ణయాలు పెట్టుబడులు బ్రహ్మాండంగా లాభిస్తాయి కొత్త వారితో స్నేహం చేసేటప్పుడు లావాదేవీలు జరిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఇంకా చదువుపర్ల ఇష్టంతో పాటుగా వ్యాపారాల పట్ల ఇష్టం కూడా పెరుగుతుంది అలాగే ఇష్టమైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేయడానికి వాహనాలు యంత్ర పరికరాలు కొనుగోలు చేయడానికి ఆన్లైన్ షాపింగ్లు చేయడానికి అవకాశం ఉంది చాలా శాతం అప్పులు తీర్చడానికి బ్యాంక్ రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు విలువైనటువంటి వస్తువులు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి తల్లిదండ్రులకు సంబంధించినటువంటి మాతృ పితృపూర్వకాస్తులు మీకు సంక్రమిం చేసే ఉన్నాయి మీరు ఏదైతే కోరికలు తీరాలనుకుంటారో అలాంటి కోరికలు తీరతాయి మీరు అనుకున్న లక్ష్యాలు కూడా అని చెప్పచ్చు విదేశాల్లో ఉన్నవారు కూడా ఆర్థిక పరమైనటువంటి వృద్ధి స్థితి బ్రహ్మాండంగా కనపడుతుంది అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి విషయంలో కూడా కమ్యూనికేషన్ బాగా పెరుగుతుంది లేదా మీ ఇద్దరి మధ్య అన్యోన్యత బాగా పెరుగుతుంది కుటుంబ సభ్యులతో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలతో పాటుగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పరిస్థితి కనబడుతుందని చెప్పొచ్చు చేసేటటువంటి ప్రతి పని అందు కూడా ప్రత్యేక శ్రద్ధ అనుకూలమైన వాతావరణమే కనపడుతోంది ఇక వివాహం విషయంలో కూడా ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి లేదా ప్రేమించిన వ్యక్తుల మధ్య అన్యోన్యత వివాహపరమైనటువంటి అవకాశాలు కనపడుతున్నాయి భార్యాభర్తల మధ్య కూడా సామరస్యతతో పాటుగా మానసిక ప్రశాంతత కనపడుతోంది వ్యాపారంలోనూ భూముల్లోనూ గృహాల్లోనూ కూడా పెట్టుబడులు పెట్టడం బంగారం విషయంలో కూడా పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే మెరుగుపడుతుంది మె మెంటల్ టెన్షన్లు చాలా శాతం తగ్గుతాయి చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ విదేశాలు వెళ్ళడం కానీ వరీ కూడా మీకు బ్రహ్మాండంగా అనుకూలిస్తాయి అలాగే గృహ నిర్మాణ పనులు కూడా బాగా కలిసి వస్తాయి అని చెప్పచ్చు దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చి పెట్టుబడులు పెట్టగలుగుతారు మీ మాట తీరు తర్వాతని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు అలాగే క్రయ విక్రయాలలో కూడా చక్కని లాభాన్ని లబ్ధిని కూడా పొందగలుగుతారు శుభకార్యాలు ఆగిపోయిన వదరికి వెళ్తాయి ప్రేమికులకి వచ్చే కాలంగా కనపడుతుంది యోగ్యత కనపడుతుంది కాలేయికలు కనపడుతున్నాయి